శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వృషభ రాశి వారికి మరి కొద్ది రోజుల్లో బంగారం లాంటి రోజులు రాబోతున్నాయండి బాబు. శుక్రుడి అనుగ్రహం కలుగుతుందండి. శుక్రుడి అనుగ్రహం కలుగుతుందండి. ఇది నిజమండి, నన్ను నమ్మండి. ఎలాగంటారా? అది ఎలాగో చెప్తాను, కానీ ముందు మంచి విషయాలు చెప్తున్నా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఒకటి ఇవ్వండి అయ్యా. అసలు విషయానికి వస్తే శుక్రుడు సంపద, ఐశ్వర్యం, విలాసాలు, డబ్బు మొదలైన వాటికి కారకుడు. శుక్రుడు రాశిని మార్చబోతున్నాడు. శుక్రుడు వృశ్చిక రాశిలోకి సంచారం చేయబోతున్నాడు. దాని కారణంగా వృషభ రాశి వారికి దశ తిరగబోతుంది. శుక్రుడు వృషభ రాశికి అధిపతి. వృశ్చిక రాశిలోకి శుక్రుడు సంచరించడం వల్ల వృషభ రాశి వారికి జీవితంలో మంచి సానుకూల ఫలితాలు వస్తాయి. ప్రతి పనిలోనూ అడ్డంకులు తొలగిపోయి విజయాలను పొందుతారు. వైవాహిక జీవితం చాలా చాలా ఆనందంగా ఉంటుంది. జీవిత భాగస్వామి సహకారంతో జీవిత భాగస్వామి సహకారంతో వీరు ఊహించని వనరుల నుంచి డబ్బు పొందుతారు. భారీగా నూతన ఆదాయం వచ్చే మార్గాలను వృషభ రాశి వారికి శుక్రుడు కల్పిస్తాడు. శుక్రుడి అనుగ్రహంతో వృషభ రాశి వారికి కొన్ మరికొద్ది రోజుల్లో దశ తిరగబోతుంది. ఇది పక్కా ఖాయం.